హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. పదవ కథ, ఈ చదువులు మాకొద్దు. రచన జి. రంగబాబు. అది దేశంలోనే అత్యంత పేరు మోసిన ఐఐటి క్యాంపస్. ఆ కాలేజ్ కాన్ఫరెన్స్ హాల్లో డైరెక్టర్ శశాంక్ పాండ్యాతో పాటు మరో ముగ్గురు ప్రొఫెసర్లు కూర్చుని ఉన్నారు. డాక్టర్ శశాంక్ పాండ్యాకి ఎదురుగా ఉన్న చైర్స్లో కూర్చుని ఉన్న ముగ్గురు ప్రొఫెసర్స్ ముందర ఇంటర్నేషనల్ జర్నల్స్ ఉన్నాయి. ఇంత అత్యవసరంగా తమ ముగ్గురితో ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారో తెలియక తికమక పడుతున్నారు ఆ ప్రొఫెసర్లు. ఆ ముగ్గురు ప్రొఫెసర్లో ఒకరు గణిత శాస్త్రం ప్రొఫెసర్ డాక్టర్ జయదేవ్, మరొకరు భౌతిక శాస్త్రం ప్రొఫెసర్ డాక్టర్ వినయ్ భరద్వాజ్, ఇంకొకరు రసాయన శాస్త్రం ప్రొఫెసర్ డాక్టర్ సంజయ్ సాహు. అంతా ఏసీ రూంలోనూ వారికి చవటలు పడుతున్నాయి. విషయం ఏంటో తెలియక ఆయన ఏం చెప్తాడో అని ఆత్రంగా ఎదురు చూస్తున్నారు ఆ ముగ్గురు. డైరెక్టర్ శశాంక్ పాండ్యా గొంతు సవరించుకుని ఆయన ఎదురుగా ఉన్న స్టాండ్ మైక్లో మాట్లాడటం మొదలుపెట్టారు. Good morning my dear professors. Good morning sir అంటూ తిరిగి రిప్లై ఇచ్చారు ముగ్గురు ఒకేసారి. ఆరు నెలల క్రితం దేశవ్యాప్తంగా జరిగిన ఐఐటి జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్కి మన కాలేజీయే పేపర్ సెట్ చేసింది కదూ? అవును సార్, తెలిసిందేగా అన్నారు ఏకకంఠంతో. ఆ పేపర్స్ ఆన్సర్స్ చేసిన వారిలో ఎంతమంది క్వాలిఫై అయ్యారో మీకు తెలుసా? తెలుసు సార్, చాలా తక్కువ మంది. దానికి కారణం పేపర్ టఫ్గా ఉండటం. ఒక్కో పేపర్లోనూ విడివిడిగా మ్యాక్సిమం మార్కులు ఎన్నొచ్చాయంటారు? గణితంలో నూట ఇరవైకి అరవై రెండు, ఫిజిక్స్లో నూట ఇరవైకి నలభై, రసాయన శాస్త్రంలో నూట ఇరవైకి ముప్పై ఐదు ముగ్గురు వరుసగా చెప్పారు. అంటే టోటల్ మూడు వందల అరవైకి నూట ముప్పై ఏడు అనగా థర్టీ సెవెన్ పర్సెంట్, అంటే యాభై శాతం కూడా స్కోర్ చేయలేని విధంగా పేపర్ సెట్ చేశారన్నమాట. గుడ్. వాళ్ళు ఏం మాట్లాడలేదు. డైరెక్టరే మళ్ళీ ఆ జర్నల్స్లో మనం సెట్ చేసిన పేపర్ గురించి ఎనాలిసిస్ ఉంది, చదివారా అంటూ ఆ జర్నల్స్ని వారి ముందుకు చేరేలా తోశారు ఆయన. చదివాను సార్ అన్నారు ముగ్గురు. నిజానికి అంతకుముందే ఆ ఆర్టికల్స్ చదివారు ముగ్గురు. దానికి మీ సమాధానం? డైరెక్టర్ కంఠం కొంచెం పెద్దగా ధ్వనించింది. వారేం మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయారు. సరే, నేను ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి అంటూ తన చేతిలోని రిమోట్తో ఆన్ చేశారు. లైట్స్ ఆఫ్ చేశారు. వీడియో స్క్రీన్పై ప్లే అవుతుంది. ఆ వీడియోలో ఆరుగురు ఆస్ట్రేలియన్ ప్రొఫెసర్లు అదే పేపర్ గురించి అనాలిసిస్ చేస్తున్నారు. ఆ పేపర్పై తమ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ వీడియో చూస్తున్న ముగ్గురు ప్రొఫెసర్ల ముఖంలో కత్తివేటికి నెత్తురు చుక్కలేదు. సుమారు పదహారు నిమిషాలు నిడివిగల ఆ వీడియో పూర్తయింది. స్క్రీన్పై పిక్చర్ అయిపోయింది. వెంటనే ఆ గదిలో నిశ్శబ్దం రాజ్యమేలింది కాసేపు.
డైరెక్టర్ శశాంక్ పాండ్యా మళ్లీ కొనసాగించారు. టీబీఎస్ అనే యూట్యూబర్ ఈ ప్రశ్నాపత్రాన్ని ఆరుగురు ఆస్ట్రేలియా ప్రొఫెసర్లకు ఇచ్చి విశ్లేషించమన్నాడు. వారి విశ్లేషణ పూర్తయ్యాక వారిని ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూని షూట్ చేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టాడు. వెంటనే ఆ వీడియో వైరల్ అయింది. పోస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే నాలుగు లక్షల మందికి పైగా నెటిజన్లు దానిని వీక్షించారు తెలుసా? వాళ్ళేమీ మాట్లాడలేదు, ఎందుకంటే వారికి ఈ విషయాలన్నీ ముందే తెలుసు. మన క్వశ్చన్ పేపర్ చూసిన ప్రొఫెసర్ దానికి కఠినత్వాన్ని చూసి బిత్తరపోయాడట. డాక్టర్ జేమ్స్ అనే ప్రొఫెసర్ అయితే ఏమన్నాడో తెలుసా? ఎవరినైనా ఈ ప్రశ్నాపత్రం భయపెట్టలేదు అంటే ఆ విద్యార్థి మహామేధావి కింద లెక్క, ప్రపంచ ఛాంపియన్ కింద అతన్ని పరిగణించవచ్చు అని అన్నాడు. గణిత శాస్త్ర నిపుణుడైన మరో ప్రొఫెసర్ బ్యారీ హ్యూజెస్ అనే ఆయన ఐఐటి మెయిన్స్ ప్రశ్నాపత్రాన్ని చూసి పెదవి విరుస్తూ దీన్ని గంటలో పూర్తి చేయడం అసంభవం, దేవుడు దిగిరావాలి అని అన్నాడు. అలాగే మరొక ఆయన, అదే నేను పన్నెండవ తరగతి విద్యార్థిని అయి ఉంటే ఇదే పేపర్ నాకు ఇచ్చి ఉంటే ఆ పేపర్ పట్టుకుని బోరున విలపిస్తూ ఏడ్చుకుంటూ పరీక్షా కేంద్రం నుండి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేసేవాణ్ణి. అలా పేపర్ చూసి చలించని బాధపడని విద్యార్థులు ఉన్నారంటే వారికి నా జోహార్లు అని అన్నాడు. మరో ప్రొఫెసర్ డాక్టర్ శ్యామ్ మాత్రం ఆ ప్రశ్నాపత్రం చూసి హడలిపోయాడు. ఇదేం ప్రశ్నాపత్రం బాబోయ్, దారుణం అని కామెంట్ చేస్తూ మీరు సెట్ చేసిన ప్రశ్నాపత్రం చాలా నిరాశాజనకంగా ఉందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇది నిజమైన ప్రతిభకు పట్టం కట్టే ప్రశ్నాపత్రమే కాదన్నాడు. ఈ ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలు చాలా వరకు జ్ఞాపకశక్తి బట్టి మీద ఆధారపడి ఉన్నాయే తప్ప నిజమైన తెలివితేటలు ప్రదర్శించి రాయగలిగేవి కాదన్నాడు. ఇటువంటి విద్యా విధానం చాలా చెడ్డదని అసాధారణమైనదిగా పేర్కొన్నాడు. ఇక ఈ వీడియోలో మిగతా ప్రొఫెసర్లు వ్యక్తం చేసిన అభిప్రాయం ఏమిటంటే, ఈ ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలు ఇవ్వబడిన పాఠ్యాంశాలు వారి దేశంలో అయితే విశ్వవిద్యాలయ స్థాయిలో మాత్రమే నేర్పుతారట. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అన్నమాట. ఇక్కడ మన దేశంలో కేవలం ఇంటర్ అంటే ప్లస్ టూ రాసిన విద్యార్థులకు ఇస్తున్నామన్నమాట. వారు వారి పాఠ్యాంశాల్లో చదువుకొని సిలబస్సులో లేని అంశాలను పరీక్షల్లో ఇచ్చే గొప్పతనం మనది. వాళ్ళు ఇంకా ఏమన్నారో తెలుసా? విద్యార్థులు మంచి పాఠశాలకు వెళ్ళి అక్కడ మంచి ఉపాధ్యాయులు ఉండి పాఠాలు చెప్తే మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఈ తరహా గడియారములతో పోటీ పడే విధంగా ఉన్న చదువులు పరీక్షలను ఎదుర్కోవాల్సి రావటం వల్ల విద్యార్థుల్లో సబ్జెక్టుపై పట్టు తగ్గుతుంది అని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు చెప్పండి, మీరు చాలా గొప్ప పని చేశామని అనుకుంటున్నారా? ఇలాంటి పేపర్ సెట్ చేసి ఎవరూ సెట్ చేయలేని విధంగా పేపర్ తయారు చేశామని గొప్పగా అనుకుంటున్నారు కదూ? మాలాగా పేపర్ సెట్ చేయగలిగే వారు ఎక్కడా ఉండరు అని రోబు విరుచుకుంటున్నారు కదూ అని అడిగాడు డాక్టర్ శశాంక్. సూటిగా ఆయన అడిగిన ప్రశ్నకు బెక్క చచ్చిపోయారు ఆ ముగ్గురు ప్రొఫెసర్లు. కర్చీఫ్తో మొహాలు తుడుచుకుంటున్నారు అంతేసీలోనూ కూడా.
ప్రపంచ దేశాల్లో మన భారతదేశం పరువు తీసేశారు కదా, చూశారా మన విద్యా విధానాన్ని ఎంత చులకనగా చూస్తున్నారు, ఎంత హేళన చేస్తున్నారు. కేవలం మీరు తయారు చేసిన ప్రశ్నాపత్రం వలన. ఏ ఇంత కఠినమైన ప్రశ్నలు ఇస్తే గానీ వారిలో ఉన్న ప్రతిభ బయటకు రాదంటారా? టఫ్గా ఇవ్వడం కోసం సిలబస్సుల్లో లేని ప్రశ్నలు ఇవ్వడం సరైన పద్ధతి అని భావించారా? ఈ మాత్రం ప్రశ్నలు మామూలు ఉపాధ్యాయుడు కూడా తయారు చేయగలడు. టెన్త్ పరీక్షలు రాసే కుర్రాడికి ఇంటర్ ప్రశ్నాపత్రం ఇచ్చినట్లు ఉంది. మీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాను అన్నారాయన. వాళ్ళు కంగారుగా చూశారు డైరెక్టర్ వైపు, ఏం పరీక్ష పెట్టబోతున్నాడో అని. వాళ్ళు తయారు చేసిన ప్రశ్నాపత్రాన్ని మూడు భాగాలుగా చేశారు. ఏ సబ్జెక్ట్ ఎవరిదో వారికి ఆయా భాగాలను పంచారు. మీరు స్వయంగా తయారు చేసిన ప్రశ్నాపత్రాలు ఇవి. వీటిని ఆన్సర్స్ చేయడానికి మనం ఎంత సమయం కేటాయించామో అదే సమయంలో మీరు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అంటే ఒక్కో పేపర్కు ఒక్కో గంట. ఆన్సర్ చేయండి అన్నారాయన. అప్పుడు నోరు విప్పారు ఆ ముగ్గురు ప్రొఫెసర్లు. మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు అని. ఇందులో మిమ్మల్ని అవమానించేదేం లేదు. మీరు మీ సబ్జెక్టులో నిష్ణాతులు. మీ చేతుల్లో మీ మేధస్సు మీరే స్వయంగా సెట్ చేసిన పేపరు. మరి మీరు కేటాయించిన సమయంలోనే మీరు చేయగలగాలి కదా. అలా కాని పక్షంలో అటువంటి కష్టతరమైన ప్రశ్నలు ఒక గంట సమయానికి పరిమితం చేసి ఇవ్వకూడదు కదా. అందుకని మీచే తయారు చేయబడిన ఈ పేపర్లను మీరే ఆన్సర్ చేసి నాకు చూపించండి అన్నారాయన ఖచ్చితంగా. ఆయన చెప్పింది చెయ్యకపోతే పర్యవసానం ఎలా ఉంటుందో తెలుసు కనుక వారు ఆన్సర్ చేయడానికి సంసిద్ధులయ్యారు. గంట సమయం గడిచింది. ఆయన చేయటం ఆపమన్నారు వారిని. వారెన్ని ఆన్సర్స్ చేశారో తెలుసుకోవటానికి ఆ పేపర్లను వారి నుండి కలెక్ట్ చేసుకున్నారు. వాటిని పరిశీలిస్తే గణితం ప్రొఫెసర్ ముప్పై ప్రశ్నలకు పదహారు ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు రాయగలిగాడు. మిగిలిన ఇద్దరు చెరొక పన్నెండు ప్రశ్నలు మాత్రమే చేయగలిగారు గంటలో. ప్రశ్నలు వారికి తెలిసినవే అయినప్పటికీ చూశారా, మీరు స్వయంగా సెట్ చేసిన ప్రశ్నాపత్రంలో సగం కూడా చేయలేకపోయారు నిర్ణీత సమయంలో. ఇక విద్యార్థులు ఎలా చేయగలరని మీరు భావించారు? ఎంత సిగ్గుచేటు అని చేదరించుకున్నాడు ఆయన. ఫిల్టర్ చేయాలి అంటే ఇంతకన్నా మార్గం కనిపించలేదు అన్నారు. అలా మాట్లాడటానికి సిగ్గులేదు? విద్యార్థులు మీకు అంత చులకనైపోయారా? ఇలాంటి ప్రశ్నలు ఇస్తే వారి మీద ఎంత ఒత్తిడి పెరుగుతుందో ఒకసారి ఆలోచించండి. నిజం చెప్పాలి అంటే మన దేశ విద్యార్థులు చాలా మంచివారు. పేపర్ టఫ్గా ఇస్తే సమయం సరిపోలేదని అనుకుంటారే తప్ప సిలబస్లోని ప్రశ్నలు ఇచ్చారని భావించనే భావించరు. సరిగ్గా ప్రిపేర్ కాకపోవడం వలన మనం చేయలేకపోయాం, ఇది తమ తప్పే అనుకుంటారు కానీ తాము చీట్ చేయబడుతున్నామని అస్సలు అనుకోరు. ఈ ప్రశ్నాపత్రాన్ని పొరుగు ఖండంలోని వారు విశ్లేషించారు తప్ప మన దేశంలోని ప్రొఫెసర్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అమాయక విద్యార్థులపై ఇంతటి కఠినమైన పేపర్లు ఇద్దామన్న కనీస స్పందన కూడా లేదు. ఎవరూ వ్యతిరేకించడం లేదు. అదే మన దౌర్భాగ్యం. మనం ఇలా చేసినందుకు మనపై కోర్టుకెళ్లే అధికారం ఉంటుంది వారికి. కానీ వాళ్ళు అలా చేయలేదు. చెప్పేవాడికి వినేవాడు లోకువా అన్నట్లుగా పరీక్ష పేపర్ సెట్ చేసేవాడికి రాసేవాడు లోకువ. లేకుంటే ఇలాంటి చెత్త పేపర్ సెట్ చేసి ప్రపంచ దేశాల దృష్టి మన దేశంపై పడేలా చేసి ఉండేవారు కాదు.
అసలు మిమ్మల్ని ముందు ప్రాసిక్యూట్ చేయాలి. ఈ పేపర్ తీసుకెళ్లి మీ కొడుకులు కూతుళ్ళకి ఇవ్వండి. ఎంతవరకు చేయగలరో చూడండి. మహామేధావులైన మీరే గంటలో సగం పేపర్ చేయలేకపోయారు. విద్యార్థులకు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేసే హక్కు మీకు లేదు అంటూ ఒక పేపర్ వారికి అందిస్తూ, ఇదిగో ఈ సూసైడ్ నోట్ చూడండి అని మూడు కాపీలు ముగ్గురికి అందించాడాయన. గణిత శాస్త్ర ప్రొఫెసర్ని ఉద్దేశిస్తూ, ఇది మీ మేనల్లుడు అతని తల్లిదండ్రులకు రాసిన సూసైడ్ నోట్, చదవండి. చదివితే అందులో ఏముందో మీకే తెలుస్తుంది. మ్యాథ్స్ ప్రొఫెసర్ ఆ లెటర్ని ఆత్రంగా అందుకుని చదవనారంభించాడు. అది అతని మేనల్లుడు కార్తీక్ స్వయంగా రాసింది. అమ్మా నాన్నలకు నమస్కారాలు. మొదటి నుండి, అంటే నేను పుట్టిన దగ్గర నుండి నేను ఐఐటిఎన్ అనిపించుకుంటే చూడాలని ఉంది అనేవారు. దానికోసం నాకు చిన్నతనం నుండి ఇంటర్నేషనల్ టెక్నో స్కూల్లో ఐఐటి ఫౌండేషన్ కోర్సు నేర్పే విధంగా నన్ను జాయిన్ చేశారు. నేను కూడా మీ కోరిక మేరకు బాగా చదువుతూ ఎప్పుడూ ప్రథమ స్థాయిలోనే పాస్ అవుతూ మొదటి పది ర్యాంకుల్లోనే ఉండేవాడిని. అలా అన్ని తరగతులు పాస్ అవుతూ ఇంటర్లో కూడా మంచి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుని ఐఐటిలో సీటు సంపాదించాను. అయితే ఈ సీటు సాధించడానికే నా శక్తినంతా దారిపోశాను. కానీ సీటు సాధించటంతో అయిపోలేదు. క్యాంపస్లోకి అడుగు పెట్టాక తెలిసింది నేను సాధించింది రవ్వంతా, సాధించవలసింది కొండంతా అని. ఈ ఐఐటిలో ఇంజనీరింగ్ చదవటం పెద్ద టాస్క్. నాకు కంప్యూటర్స్ విభాగం అంటే ఇష్టం. కానీ నాకు ఇన్స్ట్రుమెంటేషన్ విభాగంలో సీట్ వచ్చింది. నాకు ఈ సబ్జెక్టులో ఇంట్రెస్ట్ లేదు, కానీ చదవాలి. నేను చదవలేకపోతున్నాను. బలవంతంగా చదవటం ఎలా సాధ్యమవుతుంది? ఇష్టం లేని సబ్జెక్టు, ఆ సబ్జెక్ట్ చదవటం నా శక్తికి మించింది. ఇష్టం లేని సబ్జెక్టును బలవంతంగా మాత్రం ఎలా చదువుతా? అందుకని ఈ సబ్జెక్టుకు నేను పనికిరాను. నన్ను క్షమించండి. మీ ఆశల్ని కలల్ని నిజం చేయలేకపోతున్నాను. నాలాంటి అసమర్థుడు మీకు కొడుకుగా పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే మీ ఆశల్ని కోరికల్ని నెరవేర్చే కొడుకుగా పుట్టాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ నుండి మీ లోకం నుండి సెలవు తీసుకుంటున్నాను. దీనిలో మీ తప్పేం లేదు. మీరు నన్ను ఎంతో చక్కగా చూసుకున్నారు. కానీ నేనే మీ అంచనాలకు తగినట్టుగా నా విధి నిర్వహించలేకపోయాను. దీనంతటికీ నా అసమర్థతే గాని వేరెవరూ కారణం కాదు. ఇక సెలవు. ఆ ఉత్తరం చూసి ఖిన్నుడయ్యాడు ప్రొఫెసర్. మేనల్లుడు చాలా తెలివైనవాడు. తన సలహా మీద అతను ఐఐటిలో జాయిన్ చేశారు. కానీ కడుపు నొప్పి భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడని కాలేజీ వాళ్ళు చెప్పారు. అసలు కారణం ఇదన్నమాట. రేపు మన కాలేజీ విద్యార్థులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాను. దానికి వారి తల్లిదండ్రులను కూడా ఆహ్వానిస్తున్నాను. అందరితో ఒక ఇంటరాక్షన్, ఒకరి అభిప్రాయాలు మరొకరు పంచుకోవటానికి. ఈ వీడియో వెలువడిన నేపథ్యంలో ఐఐటిలో కూడా బలవన్మరణాలు జరుగుతున్న సందర్భంలో కూడా ఈ సమావేశం ఒక ప్రత్యేకతను సంతరించుకోనుంది. మీరు కూడా పాల్గొని వారి సందేహాలను తీర్చవలసి ఉంటుంది. ఇక మీరు వెళ్ళొచ్చు అన్నారు శశాంక్ పాండ్యా. ఆయన చెప్పినట్లే మర్నాడు ఆ కాలేజ్ క్యాంపస్లో ఉన్న ఓపెన్ ఆడిటోరియంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేశారు. విద్యార్థులు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరినీ ఆహ్వానించి ఆ మీటింగ్లో పాల్గొనేలా చేశారు. ప్రొఫెసర్లు, తల్లిదండ్రులు వారి అభిప్రాయాలు చెప్పాక విద్యార్థులు మాట్లాడారు. అందరిలోకి తెలివైన విద్యార్థి అయిన సర్వానంద్ లేచాడు.
నిజమే, మా ముందు మాట్లాడిన తల్లిదండ్రులు వారి అభిప్రాయాల్ని చెప్పారు. మంచిదే. మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలని, సంఘంలో గౌరవంగా బ్రతకాలని, విదేశాలు వెళ్లి బాగా డబ్బు సంపాదించాలని, మా కొడుకు లేదా కూతురు ఐఐటిలో చదివారు అని గర్వంగా చెప్పుకోవడానికని ఇలా ఎవరి అభిప్రాయాలు వారు తెలియజేశారు. వారికి మా పాదాభివందనం చేసుకుంటున్నాం. ఒక విద్యార్థి యొక్క ప్రతిభకు కొలమానం ఒక ఐఐటిలోనో లేదా ఒక ఎంబీబీఎస్ సీట్ సాధించడమో అయిపోయింది. లోకంలో ఇంజనీరింగ్ లేదా డాక్టర్ వృత్తి, ఈ రెండు వృత్తులే తప్ప మరే వృత్తిలో స్థిరపడినా వాళ్లను చాలా తక్కువగా చులకంగా చూడటం పరిపాటైపోయింది. చిన్నతనం నుండే తల్లిదండ్రులు తమ పిల్లలకు ఉగ్గుపాలతో నూరు పోసినట్టుగా నూరు పోస్తున్నారు ఐఐటి గురించి. ఐఐటి అంటే గంగవెర్రులు ఎత్తిపోతున్నారు. ఎల్కేజీ నుండే ఐఐటి ఫౌండేషన్ కోర్స్ అని, ఇంటర్నేషనల్ టెక్నో స్కూల్ అని, కాన్సెప్ట్ స్కూల్ అని రకరకాల పేర్లతో పుట్టుకొస్తున్న పాఠశాలల్లో జాయిన్ చేసి లక్షలకు లక్షల ఫీజుల కింద తగిలేస్తున్నారు. ఉక్కు పచ్చలారని పిల్లల్ని పసితనంలోనే బలిపశువులను చేస్తున్నారు. తల్లిదండ్రులే పిల్లల యొక్క లక్ష్యాన్ని నిర్దేశిస్తున్నారు. ఇదంతా కేవలం నలుగురిలో గొప్ప కోసం. నా కొడుక్కి ఐఐటిలో సీట్ వచ్చింది, నా కూతుర్ని డాక్టర్ చేస్తున్నాను అని అందరి ముందు గొప్పలు పోవడం కోసం. నిజంగానే కష్టపడి ఇష్టపడి చదివి సీటు తెచ్చుకోవాలనే తపన పిల్లవాడిలో ఉంటే పర్వాలేదు, దానిని ప్రోత్సహించవచ్చు. కానీ బలవంతంగా అతనిపైన నువ్వు ఎలాగైనా సీట్ తెచ్చుకో, లేకుంటే నీ చదువు వేస్ట్ అని రుద్దటం అన్యాయం, అమానుషం. వాళ్లకు ఏ రంగంలో అభిరుచి ఉందో ఆ రంగంలోకి పంపిస్తే ఉజ్వలంగా వెలుగుతారు. అలా కాదు, నువ్వు ఐఐటిలోనే చదవాలి అని బలవంతంగా ఆ రొంపిలోకి దింపితే తమ నూరేళ్ల జీవితాన్ని మట్టిలో కలిపేసుకుంటున్నారు. మన మ్యాథ్స్ ప్రొఫెసర్ జయదేవ్ గారి మేనల్లుడు లాగా. తల్లిదండ్రులు చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు తమ పిల్లలతో, నువ్వు ఐఐటి సీట్ తెచ్చుకో, ఇక నీకు తిరుగులేదు అని. అదెంత కష్టమో, ఎంత దారుణంగా చదవాలో వారికి తెలియదు. ఎంత చదివితే ఆ పరీక్ష పేపర్ని మామూలుగా సెట్ చేయటం లేదు. సిలబస్లో లేని ప్రశ్నలు ఇచ్చేసి విద్యార్థుల్ని మానసికమైన ఒత్తిడికి గురి చేస్తున్నారు. మొన్న ఇచ్చిన లాంటి పేపర్ ఇస్తే జర్మన్ శాస్త్రవేత్త ఐన్స్టీన్, మన భారతదేశ గణిత మేధావి రామానుజన్లు బతికి వచ్చిన గడియారంతో పోటీ పడుతూ రాయలేని భయంకరమైన పరీక్ష అది. ఆ పరీక్షలో ఉన్న టఫ్నెస్, డిఫికల్టీ తల్లిదండ్రులకు అర్థం కాదు. పిల్లల్ని అర్థం చేసుకోరు. ఎలాగైనా సీట్ సంపాదించేయాలని, మంచిగా చదివి అమెరికా పోవాలి, డాలర్లు సంపాదించి వారి నెత్తిన పొయ్యాలి, ధనవంతులుగా మారిపోవాలి, కోట్లకు పడగలెత్తి నలుగురిలో గొప్పలు పోవాలి. ఎంతసేపు స్వార్థం. వికృత పోకడల్ని నేర్పే వింత చదువులు మాకొద్దు, ఇలాంటి చదువులు మాకొద్దు. అసలు మన విద్యా వ్యవస్థలోనే లోపం ఉంది. అందుకని ఇటువంటి విద్యా వ్యవస్థను బహిష్కరించాలి. విలువలు నేర్పని విద్యా వ్యవస్థను మనం అంగీకరించకూడదు. ఈ విద్యా విధానం మారాలి. ఫిన్లాండ్ తరహా విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలి. అక్కడ ఇది చదువు, అది చదువు అని బలవంత పెట్టడం ఉండదు. నైతిక విలువలను పాటించే విద్యను, ఒత్తిడి లేని చదువును అక్కడ నేర్పుతారు.